ఆదోని ప్రజలందరికీ బక్రీద్ పండుగ శుభాకాంక్షలు.
రాత్రి ఆకతాయిలు తాగి పడేసిన బాటిళ్ళు, వాళ్ళు తిని పడేసిన చికెన్ లెగ్ పీసులు, వ్యర్థాలు పూడ్చే దగ్గర కనిపిస్తున్నాయి అధ్యక్ష. కాల్చే దగ్గర పోతే అధ్యక్ష, వర్షం పడుతున్నప్పుడు ఆ షెడ్డుకి ఎక్కడో చిన్న బొక్కలు పడుతున్నాయి, బొక్కలు పడినాయి అధ్యక్ష. మనిషి చనిపోయినప్పుడు కట్టెలు కాలుస్తున్నప్పుడు పై నుంచి చిన్నగా వాటర్ లీక్ అయితే కనిపిస్తుంది అధ్యక్ష. ఇంత పెద్ద చరిత్ర గల ఆదోని మున్సిపాలిటీ, ఇంతమంది జనాలు ఉన్న మన ఆదోని మున్సిపాలిటీలో చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో మన శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక ఉంది అధ్యక్ష. శ్మశాన వాటిక అంటే ఒక మృతదేహం యొక్క అంతిమ గమ్యం మాత్రమే కాదు అధ్యక్ష, అది ఆత్మశాంతికి ఇచ్చే పవిత్ర ప్రదేశం అధ్యక్ష. అలాంటి ప్రదేశము అపహాస్యంగా ఉండకూడదు అధ్యక్ష. అధ్యక్ష, మీతో ఉన్న చనువుతో ఈ 10 నెలల్లో మనం ఏదైనా, ఇప్పుడు ఈ కౌన్సిల్ మనం ఏదైనా ఒక అంశము గట్టిగా సాధించాము అని మనం ఏదైనా చేయాలి అనుకుంటే, నా తరపున హిందూ శ్మశాన వాటిక మీద మనం కొంచెం ఇంకా ప్రత్యేక దృష్టి పెట్టి అక్కడ కాల్చడానికి ఉండే దగ్గర సౌకర్యాలు కల్పించే అధ్యక్ష. ఇంకో విషయం ఏంటంటే అధ్యక్ష, ఈ క్రెమిటోరియం మిషన్ అని వస్తుంది అధ్యక్ష. అంటే కట్టెల అవసరం లేకుండా గ్యాస్ సహాయంతో శవాన్ని కాల్చే మిషన్ అధ్యక్ష. మన మున్సిపాలిటీకి ఆ మిషన్ వచ్చి 6 సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష. ఈ రోజు వరకు నిరుపయోగంగా రామచంద్ర దగ్గర షెడ్ లో కూడా ఉంది అధ్యక్ష మిషన్. అది ఎంతటి అజాగ్రత్త చేస్తున్నామంటే అధ్యక్ష, ఈ విషయంలో ఎంతో మంది అక్కడికి శ్మశానానికి వెళ్ళొచ్చిన ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు అధ్యక్ష. శ్మశానం విషయంలో మనం కర్నూలులో తీసుకున్నట్లయితేనేమి, ప్రొద్దుటూరులో తీసుకున్నట్లయితేనే అవన్నీ చూడడానికి ఒక పార్క్ లాగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది అధ్యక్ష శ్మశాన ప్రదేశాలు. కానీ మన ఆదోనిలో మాత్రం చాలా దౌర్భాగ్య స్థితిలో ఉంది అధ్యక్ష. మనం మున్సిపాలిటీ మీ తరఫున అధికారులకు చెప్పేది ఏమంటే సార్, మీరు ఇంకా అసోసియేట్ కమ్మంటే మన ఆదోనిలో రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్, ఇంకా ఇట్లా సహకారం చేసే సంస్థలు చాలా ఉన్నాయి సార్. మనం అసోసియేట్ చేసుకొని మున్సిపాలిటీ నుంచి దాన్ని అభివృద్ధి చేయడానికి ఇప్పుడు ఆ మిషన్ కూడా ఒకసారి అధ్యక్ష, రేపు పొద్దున మనం అందరం మున్సిపాలిటీ తరఫున నేను కౌన్సిలర్ కూడా అందరూ రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష, ఒకసారి పోయి సందర్శించి ఆ మిషన్ ఏదైతే ఉందో దాన్ని వాడుకలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేసి అధ్యక్ష, అక్కడ కూడా షెడ్ కాకుండా ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ కట్టడానికి మనం ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా ఆదోని ప్రజానీకం తరఫున మీకు అభ్యర్థిస్తున్నాను అధ్యక్ష. దయచేసి ఈ విషయాన్ని మీరు తీసుకొని దృష్టిలో పెట్టుకొని పనిచేసిన 10 నెలల్లో దాన్ని కనుక మనం ఆధునీకరించి అభివృద్ధి చేసామంటే అధ్యక్ష, మీరు జీవితాంతం మిమ్మల్ని ఆదోని జనాలు మర్చిపోరు అధ్యక్ష. ఇది మీరు దృష్టిలో పెట్టుకొని దీని గురించి రేపటి నుంచి మనం ఒకసారి సపరేట్ గా స్పెషల్ గా కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి.
తప్పకుండా.
గౌరవ సభ్యులు అనేటువంటి మిస్టర్ ఆర్ వెంకటేశ్వర వచ్చింది వాస్తవం. నేను వచ్చిన తర్వాత ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ పిలిచాము. ట్రిపుల్ కట్టడానికి 18,50,000 ఎస్టిమేట్ వేసి ఈరోజు థర్డ్ ఫ్లోర్ లో ఉంది. కాంట్రాక్టర్ ముందుకు రావట్లేదు. మీరు భాగస్వాములు అవుతాం అన్నారు కాబట్టి మీ తరఫున ఎవరైనా తెలిసిన కాంట్రాక్టర్ ఎవరైనా ఉంటే కొంచెం మోటివేట్ చేసి టెండర్ వేయించగలిగితే ఆ నేమ్ ఏదైతే ఉందో కౌన్సిల్ మీకే దక్కుతుంది కాబట్టి ఖచ్చితంగా దానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎన్నో పాజిటివ్ డైరెక్ట్ కాంట్రాక్ట్ మీ ద్వారా ఎంపిస్తే బాగుంటుంది నా అభ్యర్థన.
తప్పకుండా సార్, దీనికి బిల్డింగ్ కూడా ఏం పోము కదా, ఇది మున్సిపాలిటీ తరఫునే కదా ప్రతిపాదన పెట్టింది. రోడ్ వేసినా, డ్రైన్ వేసినా, బిల్డింగ్ కట్టినా డబ్బులు వస్తాయి కదా, కాంట్రాక్టర్ ఎందుకు రాదు ముందుకి?
కాంట్రాక్టర్లకి అయితే కొన్ని అపోహలు ఉన్నాయి. ఆల్రెడీ మేము థర్డ్ ఫ్లోర్ కూడా ఉన్నాం కాబట్టి ఎవరైనా తెలిసిన
అధ్యక్ష, మీరు కాంట్రాక్టర్ తో కూడా ఒక ప్రత్యేక సమావేశం పెట్టి దీని గురించి అవగాహన కల్పించి దీని మీద కాంట్రాక్టర్ కి భరోసా ఇచ్చి ఈ పని త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అధ్యక్ష. అది కూడా ఈ కమిషనర్ ఎండీ గారు ఉన్నప్పుడే
మార్చిలోనే కంప్లీట్ చేసేది నా అభ్యర్థన, ఆ ఆలోచన కూడా.
తప్పకుండా చేస్తాం.
మంచి పండగ ఉంది అధ్యక్ష. 7వ తేదీకి బక్రీద్ పండగ ఉంది. 7వ తేదీకి బక్రీద్ పండగ ఉంది. పై సంవత్సరం లెక్క ఈ సంవత్సరం కూడా సంచులు ఇస్తారు సార్ కేరళలో. ఆ సంచులు తెప్పించి అదే సంచులు సార్. సార్, 7వ తేదీకి బక్రీద్ పండగ ఉంది సార్. ఆ సంచులు కానీ ఆ టాటాలు ఉంటాయి సార్. శనివారము, ఆదివారం, సోమవారం 3 దినాలు కోస్తారు సార్ కోటాలు కానీ. అట్ మాకు సండేస్ లేబర్స్ కానీ ఆ బండిలు కానీ కొద్దిగా ఇస్తే మన లేబర్ కూడా ఎక్స్ట్రా ఇస్తే బాగుంటుంది సార్. మసీదు కాడ అది ఆడే మధ్య సగానే చేస్తాం సార్. అంతా నీట్నెస్ ఉంటుంది. మీ తరపున సంచులు ఇస్తే నీట్నెస్ అయిపోతుంది సార్. అంతా కిందకి పోతుంది బెస్ట్. అదే అన్ని సంవత్సరాలు అట్లే ఇస్తారు సార్.
మీరు చెప్పినట్లు ఖచ్చితంగా గత సంవత్సరం ఏదైతే జరిగిందో ఈ సంవత్సరం కూడా దానికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి.
సార్.
ఎందుకంటే ప్రతిదీ మున్సిపాలిటీ మీదే మొట్టమొదటిగా పడతా ఉంది. అయినప్పుడు కూడా మీరు చెప్పినట్టు ఖచ్చితంగా వాళ్ళు ఆల్రెడీ ఇండియన్ తీసుకున్నారు, రెడీ చేసుకుంటున్నారు. ఆ మూడోకి సంబంధించి కూడా ప్లాన్ చేశారు.
Thank you. ఈసారి కానీ చెప్తే కూడా మేము పెట్టను నీళ్లు చలాన్ కట్టనే పెట్టామంటున్నారు. అదే పెట్టలా సార్ మేము అనుకోతుంది. ఏమైనా అవసరం ఉంటే గేర్లో అడుగుతాం సార్. ఏ అన్నదానమో, ఉరుసో, మసీద్ కో, సొంతమా ఇంటికి పెళ్లికి మా ఫ్రెండ్స్ పెళ్లికి అడుగుతాము. దానికి ఫోన్ చేస్తే కూడా ఏం విడిచిపెట్టాము, చలాన్ కట్టి ఇస్తాము అని చెప్తున్నారు. అది మేము అమ్ముతున్నది రికార్డ్ చూపిస్తే మీరు తిన్నారా అని ఊరుకుంటాం సార్. ఇప్పుడు నీళ్ళు షార్టేజ్ ఉంది, అన్ని ట్యాంకే పని చేయండి సార్, ట్యాంకే పని చేయండి. నీళ్ళు వస్తుంటే కూడా చూపిస్తాము. అవసరం ఉంటే మన ఏం కావాలక ఆ రోజు నేను ఫోన్ చేసి మాట్లాడితే కూడా ఏమన్నా లేదా చలాన్ కట్టి పెట్టుకుంటున్నారు. మా మరాఠీ ఏం కావాలా, మా కౌన్సిలర్లా కాదా? మేము నువ్వు ఏమన్నా మన మున్సిపాలిటీకి సంబంధం ఏమైనా ఉంటే అడ్జస్ట్మెంట్ ఉంటే అడ్జస్ట్మెంట్ చేస్తామని చెప్తారు. చలాన్ కౌన్సిలర్ చెప్తున్నారమ్మా, కౌన్సిలర్ అడిగితే కూడా ఫోన్ చేసినాను, చేస్తే కూడా 400 చలాన్ కట్టించుకోవడం మరి చేయలేదు సార్. మొన్న ప్రెసిడెంట్ మన నాగరాజ్ సార్ కూడా ఫోన్ చేయించినా, ఫోన్ చేయించిన అధ్యక్ష అన్న చెప్తే కూడా 400 కట్టి తీసుకోపోన్నాను. అంటే నేను కౌన్సిలరా కాదా అధ్యక్ష? నా మరాఠ ఏం కావాలా? ఆ రోజు నా నలుగురు ఫ్రెండ్స్ పోయినారు, నాకు పార్టీకి కౌన్సిలర్ పని చేసేవారు పోయినారు, వాళ్ళ ముందరే 400 కట్టి చలాన్ తీసుకోపోయినారు. అంతగా ముందు లేకుండా అధ్యక్ష కౌన్సిలర్ చెప్తే ఇస్తుంది, కానీ ఎవరు తీసుకోకూడదు. సార్? ఎవరికి కావాలా? ఎప్పుడు అవసరం పడుతుంది వాడుకుంటాము. ఆ నీకు కూడా అందరికీ ఫోన్ చేయాలంటే మా చేత కాదు సార్. లేకపోతే ఈవెంట్కి బీగం వేయండి, ట్యాంక్ ఎవరికి బయటికి పోయింది, నీళ్ళు అట్లే ఉంది, జనాలకైనా అవసరం పడుతుంది అధ్యక్ష. మరాఠా పోయింది ఆ రోజు నాకు సొంతంగా తిరిగిన వాళ్ళతోనే నేను చలాన్ 400 కట్టిస్తున్నా. నేను బాడీ పెట్టుకుంటా, డాక్టర్ బాడీ మేము పెట్టుకుంటాము. నీళ్ళు ఇచ్చింది కూడా చలాన్ కట్టమంటున్నారా? ఎంత న్యాయం అధ్యక్ష? ఈ సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను సార్. నేను నాకు అవమానమైన మరాఠా పోయింది ఆ రోజు. ఏమైనా పెట్రోల్ చెప్పండి సార్, పెట్రోల్ తీసుకుపోయి అప్పుతున్నారని.
సభాధ్యక్షుల వారికి, గౌరవ సభ్యులకి నమస్కారం అండి. ఇప్పుడు గత సంవత్సరాలలో కాలువ ఆగిన తర్వాత మధ్యలో మళ్ళీ ఒకసారి కాలువ వదిలేటువంటి పద్ధతి ఉండేది. కానీ ఈ సంవత్సరము అనుకోకుండా వాళ్ళు పనులన్నీ చేపట్టడము కాలువలలో, దానివల్ల నీళ్లు వచ్చే అవకాశం లేనందువల్ల మనము చెరువులో ఉన్నటువంటి నీళ్ళని కొంచెం కంట్రోల్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ కూడా చెరువులో దాదాపు సగం వరకు నీళ్ళు ఎగిరిపోయినాయి. ఒకసారి సభ్యులు కూడా చెరువులో నీళ్లు ఎంతవరకు ఉన్నాయో చూసిన తర్వాత రెండో అంశము, చైర్పర్సన్ కానీ లేదంటే వార్డు మెంబర్ కానీ వాళ్ళ వాళ్ళ ఇంటికి సంబంధించి ఇంట్లో కార్యక్రమాలు ఉన్నాయంటే మేము ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాం వదలడానికి.
మొన్న 400 కట్టిస్తున్నాను సార్ నాకాడే సార్. ఇంకోటి సార్, నీళ్ళు తక్కువ
చెప్పండి, మీరు చెప్పారు కదా, నన్ను చెప్పారు. ఎందుకంటే ఒకవేళ ఆ విధంగా మేము వదిలేసి ఉంటే ట్యాంకర్లు తోలే వ్యక్తులు ఒక కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురి చేత ఫోన్ చేయించుకుంటారు, ఆయన ఒకరికి తెలియకుండా ఒకరికి. అట్లా ఒక రోజుకి 30 నుంచి 35 ఒక్కొక్క ట్యాంకర్ వచ్చేసి 5 లక్షల లీటర్లు ట్యాంకు నింపడానికి సంపు తొందరగా ఖాళీ అయిపోతుంది. అలాంటి ఉద్దేశంలో మేము కొంచెం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఎందుకంటే ప్రజలకు ఎక్కడ తక్కువైనా ఈ రోజు కూడా 10 నిమిషాలు తక్కువ అయితే సార్ గంట అయింది నీళ్ళు వదిలి మాకు అప్పుడే బంద్ అయిపోయినాయి. ఇప్పటికీ మాకు ఫోన్ కాల్స్ వస్తున్నాయి. కారణం ఏంటంటే సంపులో నీళ్లు తగ్గిపోవడం. మనం సంపులో నుంచే ట్యాంకర్లకు దానికి నింపి పంపిస్తున్నాము. ఇది కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. తర్వాత వార్డు మెంబర్లు ఎవరైనా సరే నాకే నేరుగా ఫోన్ చేయండి, సార్ మా ఇంట్లో కార్యక్రమం ఉంది, నేను వాళ్ళకి చెప్తాను.
మేము చెప్పింది అదే. కాబట్టి
వాటి కోసం మేము ఫోన్ చేస్తాం సార్. మేము మా సొంత అవసరం కోసం కాదు సార్. కాలనీలో ఎక్కడైనా పబ్లిక్ అడిగినప్పుడు ఇవ్వడానికి.
దానికి ఎవరున్నారు?
సార్ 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 కనుక సార్ సార్ చెప్పండి సార్, 400 రూపాయలు 1000 రూపాయలు చలాన్ చేస్తారు, 400 చలాన్ చేస్తారు.
దానికి
ఆ డబ్బులు కంటే చెరువు నీళ్ళు వస్తున్నాయి సార్ 400 కంటే.
ఒక్క నిమిషం
సార్ ట్యాంకరే పనిచేయండి సార్, అందరూ పనిచేయండి ట్యాంకర్లు, అందరూ వస్తున్నాయి సార్, నీళ్ళు చేస్తున్నారా
అక్కడికి వస్తా, అక్కడికి వస్తా, అక్కడికి వస్తా, అక్కడికి వస్తా, అక్కడికే వస్తా. ఇప్పుడు
సార్? ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం సార్.
ఒకటి
ఆయన చెప్పిన సబ్జెక్ట్
మాకు ఆ ఇంటికి లేదు కదా, జనాల కోసమే కదా సార్ అడిగింది, జనాల కోసమే కదా సార్. మా మరాఠా ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చి ఫోన్ చేస్తే సార్కి నాకు చదువు లేదు ఫోన్ చేయాలి సారే. పొద్దున్న చేస్తే వచ్చి చదువు పెడతాం, సలాం చేస్తాం, నమస్తే చేస్తాం సార్కి. ఫోన్ మా ఫ్రెండ్ ఇస్తే కూడా ఎట్లా ఇస్తా ఫోన్ అని తిట్టారు. అతను ఏం చెప్పాలా సార్ నాకు? మీరే చెప్పండి. ఈసారి ఉన్నారు చూడు, ఆయన ఎందులో ఉన్నారు మీరు? ఏ మరాఠా అయిపోయింది, నా మరాఠా పోయింది నా ఫ్రెండ్స్ ద్వారా నాకు పార్టీ పని చేసిన వాళ్ళు 400 పెద్ద విషయం కాదు సార్ అది. కానీ అందరికీ చెప్పలేదు సార్. నా పేరు లిస్ట్ పోయింది సార్, ఎన్ని ట్యాంకర్లు తీసుకోపోయినా చెప్పండి నాకు. నేను ఎన్ని ట్యాంకర్లు తీసుకోపోయినా చెప్పండి సార్.
డబ్బుతో సమస్య కాదు, మనకు డబ్బు కాదు,
నాకు లిస్ట్ లిస్ట్ ఉంటుంది కదా ఏ సార్, పేరు సార్ లిస్ట్ ఉంటుంది కదా, ఎన్ని తీసుకోపోయినా
చలానా సందర్భం కాదు. ఇక్కడ నీళ్లు నిలుపుకోవాలి. ఆదోనిలో దగ్గర పట్టణ ప్రజల కంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎవరు పిల్లలు పట్టుకుని రోడ్డు మీద రాకూడదు అనేది మా ఇంటెన్షన్.
మంచిది సార్, మంచిది సార్. నేను ఎన్ని ట్యాంకర్లు తీసుకోపోయినా లిస్ట్ ఉంటుంది సార్ అంటున్నా.
1,00,000 రూపాయలు చేత పట్టుకుంటే కూడా రాని పరిస్థితులలో మాజీ ఎమ్మెల్యే ద్వారా, ప్రజెంట్ ఎమ్మెల్యే ద్వారా చుట్టుపక్కల ఉన్న గ్రామ సర్పంచులు
సార్ జనాల కోసమే కదా సార్ అడిగింది నేను కూడా.
ఒక నిమిషం చెప్పండి, మాకు రోజుకు 4 ట్రాక్టర్లు 2 ట్రాక్టర్లు ఇవ్వండి అని అడిగితే బ్లంట్గా చెప్పాలి కదా సార్, మీరు చెప్పాక నేను ప్రజలకు ఇచ్చినట్లయితే, ఏ గ్రామాలకి రూరల్లోకి ఇచ్చినట్లయితే ఆదోని ప్రజలు చాలా నష్టపోతారు.
చెప్పండి సార్.
రేపు పొద్దున ఎవరైనా రోడ్ల మీద బిందెలు పట్టుకొని వస్తే ఫస్ట్ మొదటిగా పోయేది కౌన్సిల్కి మర్యాద పోతుంది, తర్వాత మిగతా వాళ్ళ పోతుంది, తర్వాత అల్టిమేట్ గా కమిషనర్ గారు రోడ్డు మీద రావాల్సి వస్తుంది.
మంచిది సార్.
దయచేసి పరిస్థితి అర్థం చేసుకోండి అనే దానివల్ల మనకి ఇంకా 10 రోజులు అయినా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా
సరే సార్, అందరికీ నీళ్ళు ఉంటుంది కదా సార్. జనాలు బాగుంటే మేము కూడా బాగుంటాం సార్.
ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ
జనాలకి కావాలి కదా నీళ్ళు, జనాలు ఇస్తాము. కానీ ఒక అవసరం పడేటప్పుడు అడుగుతాము కదా, జనాలు అడుగుతుంది సార్.
అయ్యా వార్డు మెంబర్ల ఇళ్ళల్లో ఎవరికైనా కార్యక్రమాలు అంటే నేరుగా నాకే ఫోన్ చేయండి, నేను పట్టిస్తాను.
సార్ ఆడ
నా ఎంపీ గారికి చెప్పి, నేనే టీ గారు చెప్పి నేను వాళ్ళ ద్వారా పట్టిస్తాను.
సార్ ఆడ మీరు సార్
నేరుగా నాకే చేయండి, కానీ మీ ఇళ్ళలోనే ఉండాలి అది.
అన్ని నా సార్.
ఇప్పుడు ఎవరో నా ఓటులో ప్రజలు అనుకున్నప్పుడు 1,00,000 రూపాయలు చేత పట్టుకుంటే కూడా వాడిని గుర్తించుకోలేము.
సార్ సరే సార్, సరే సార్, అవసరం ఉంటేనే మేము కూడా చెప్పింటాము.
జనానికి
డబ్బులు వస్తాయని కాదు, జనాలకు నీళ్ళు సక్రమంగా వాళ్ళకి అంతటట్టు మనం ఎట్లా ఏ విధంగా వర్షాకాలం వచ్చామో ఎండాకాలంలో అదే సమస్య, అలాంటి సమస్య రాకుండా.
అదే సార్, మేము కూడా అదే చేసేది, జనాలు బాగుంటే సార్ అంటున్నా, జనాల కోసమే సార్.
అదే ఎందుకంటే ట్యాంకర్లు తోలే వాళ్ళు కూడా ఎంతమంది 42 మంది వార్డు మెంబర్లు ఉంటే 42 మంది కూడా ఫోన్ చేస్తారు. ఆయన అడిగినాడని మీరు కొంచెం ఫీల్ అవుతారు లేదన్నారని. ఎందుకంటే దానివల్ల తర్వాత వచ్చే నష్టాలు చాలా ఉన్నాయి కాబట్టి మేము కొంచెం కంట్రోల్ చేస్తున్నాము.
అధ్యక్ష
దయచేసి మీరు కూడా దాన్ని అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. దాంతోపాటు మొన్న కొంతమంది కూడా అడిగా నేను.
సార్ ఒక నిమిషం సార్, మీరు చెప్పేది అర్థమవుతుంది. మేము ఒక్కసారి మా వర్షం కూడా వినండి సార్, మీరు వేరే రకంగా కన్వే అయింది మేము చెప్పేది. అధ్యక్ష, సారు గత నెల నుంచి ట్యాంకర్లు ఇవ్వడం అనేది నిలబెట్టినారు అధ్యక్ష. ఆ రోజు వరకు ఏ ఒక్క పబ్లిక్ కూడా కౌన్సిలర్ ఫోన్ చేయలేదు అధ్యక్ష. ఈ ప్రైవేట్ వాటర్ ట్యాంకర్లు మెయింటైన్ చేసే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు జనరల్ పబ్లిక్ ఇద్దరు డబ్బులు మాట్లాడుకునో కుదుర్చుకోనో ప్రైవేట్ ట్యాంకర్లు వచ్చి తీసుకుపోతున్నారు. ఆ రోజు వరకు కూడా అధ్యక్ష కౌన్సిలర్ ఏదైనా చెప్పగలిగితే ఏ ఒక ట్యాంకర్ నెలకు లేదా రెండు ట్యాంకర్లు చెప్పగలిగే పరిస్థితి అధ్యక్ష. ఏ రోజు కౌన్సిలర్ ఇంట్రెస్ట్ కాదు అధ్యక్ష ట్యాంకర్లు చెప్పాలనేది. ఎప్పుడైతే సార్ నిలబెట్టారో అధ్యక్ష, ఆ రోజు నుంచి ట్యాంకర్లకు అనుమతి లేక అక్కడ ట్యాంకర్లు పబ్లిక్ ఏం చెప్తారు అధ్యక్ష, మమ్మల్ని అలో చేయట్లేదు లోపలికి, ఏదన్నా ఉంటే మీరు నాయకుల ద్వారా పోండి, మీ పబ్లిక్ రిప్రజెంటేటివ్ ద్వారా అని అంటే అప్పుడు కౌన్సిలర్ దగ్గరికి జనాలు రావడం మొదలు పెట్టినారు. కౌన్సిలర్ మనం రిక్వెస్ట్ చేయడం మొదలు పెట్టినారు. కౌన్సిలర్ కూడా అధ్యక్ష ఎవరైనా ఇంటికి ట్యాంకర్ కావాలంటే చెప్పడం లేదు అధ్యక్ష. సామూహికంగా ఏదైనా కార్యక్రమం జరుగుతున్నప్పుడు, ఏదైనా పండుగ జరుగుతున్నప్పుడు, లేదంటే ఏదైనా ఊరుసు జాతర లేదా కాలనీ మొత్తానికి నీటి సమస్య ఉన్నప్పుడు మాత్రమే కౌన్సిలర్ అనేవాడు అధికారులు ఫోన్ చేస్తున్నాడు అధ్యక్ష. పోయిన కౌన్సిల్ అధ్యక్ష జరిగిన విషయం ఏమంటే 400 రూపాయలు చలాన్ ఉండేది 1000 రూపాయలు పెంచాలని చెప్పేసి కమిషనర్ గారు ప్రపోజ్ చేస్తే ఆ రోజు ఒప్పుకోలేదు అధ్యక్ష. ఆ రోజు రేటు ఏది ప్రతిపాదించలేదు మనం, అది రేటు ప్రతిపాదించకుండానే సభ ముగిసిపోయింది అధ్యక్ష. కానీ దాన్నే ఆ రేటునే ఫిక్స్ చేసుకుని 1000 రూపాయలు చలాన్ కట్టమని చెప్తున్నారు అధ్యక్ష. అది బాధ అధ్యక్ష. ఇప్పుడు 400 రూపాయలు చలాన్ ఉంది, 400 రూపాయలు అని అంటే కౌన్సిలర్ చెప్తే 400 రూపాయలకి ఇస్తున్నారు అని అంటే సంతోషం. 1000 రూపాయలు కట్టమని అంటే ప్రతి ఒక్కరికి భారం అవుతుంది అధ్యక్ష. కౌన్సిల్ ఒక తీర్మానం చేసుకున్న ఒక రేటు ఫిక్స్ చేసిన తర్వాత ఆ రోజు కమిషనర్ గారు రేటు పెట్టి ఈ రేటు తీసుకోండి అని అంటే అది సభ అధ్యక్ష, అందరూ ఒప్పుకుంటారు. దాన్ని కౌన్సిల్ అన్ఫినిష్డ్ అంటే ఇంకా పూర్తి కాని డిస్కషన్ ని మీరు దాన్ని 1000 రూపాయలు ఫిక్స్ చేయడము, కౌన్సిల్ లో తీర్మానం తీసుకోకుండా 1000 రూపాయలు ఫిక్స్ చేయడం అనేది అది పొరపాటు అధ్యక్ష ఈరోజు జరుగుతుండేది. కాబట్టి అధ్యక్ష ఈ రోజు నుంచి క్లియర్ గా ఒకటి, ఏ ఒక్క కౌన్సిలర్ చలాను కట్టుకోకుండా వాటర్ ట్యాంకర్ ఇమ్మని చెప్పి అడగడు, కానీ చలాన్ ఫీజు కూడా 1000 రూపాయలు ఉండకూడదు అనేది మా తీర్మానం అధ్యక్ష. 400 రూపాయలు ఉంది, దాన్ని 100 200 పెంచండి, 500 చేస్తారా 600 చేస్తారా కూర్చొని మాట్లాడుకుని చేసుకున్నాం. చేసుకొని దాని తర్వాత కౌన్సిలర్ చెప్పినా కానీ అంటే బండి నిలబడకూడదు. కౌన్సిలర్ ఎందుకు చెప్పింటారు, ఆయన ప్రయోజనానికి ఏం చెప్పింటాడు. సార్ అంటున్నారు మీ ఇళ్ళకైతే ఇస్తారు, మా ఇళ్ళ కూడా అడగం అధ్యక్ష మేము, మా ఇళ్ళ కూడా అడగం అధ్యక్ష మేము. పబ్లిక్ ఒక ప్రయోజనాల కోసమే అడిగేది. ఏదైనా సామూహిక అడిగేది అధ్యక్ష.
కార్యక్రమాలు पूरा है तो है उसके।
కాబట్టి అధ్యక్ష ఇప్పుడు ఒకసారి అధ్యక్ష, ఇప్పుడు ఎట్లాగో సభలో అందరూ ఉన్నాం కాబట్టి ఏ ప్రైస్ పెట్టాలి అనేది మీ ద్వారా మా కౌన్సిల్ సభ్యులు ఇంకా ఎవరైనా లేచి రేటు ప్రపోజ్ చేస్తే దాని ప్రకారం పెట్టుకొని కౌన్సిలర్ చెప్తే మాత్రం బండి నిలబెడతానికి లేదు అధ్యక్ష. ఇదైతే క్లియర్ కట్. ఇది మీరు కూడా ఆలోచించవలసిందిగా సభాముఖంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం అధ్యక్ష. కౌన్సిలర్ ఎవరైనా అడిగినారు, వైస్ చైర్మన్ చైర్పర్సన్ చెప్పినారు అని అంటే బండి నిలబెడతానికి లేదు. ఎవరేం వ్యాపారాలు చేయరు, నీటితో ఏమి చేయరు అధ్యక్ష.
సరే సార్, మా వాళ్ళు కౌన్సిలర్లు కానీ వైస్ చైర్మన్లు కానీ వాళ్ళ సొంతమైతే అడగరు సార్. మా ఏరియాలో ఏదైనా సందర్భాన్ని బట్టి అడుగుతారు సార్. మీరు ఒక రేట్ ఫిక్స్ చేసుకొని మేము కూడా తెలుస్తాం సార్ వాటర్లో లేవు అని. ఒకసారి మనం కూడా పోయి వచ్చినాక మళ్ళా ఒక నిర్ణయం తీసుకుందాం సార్.
మేడం, మీ సూచన మేము పరిగణలో తీసుకుంటాము. దానికంటే ముందు మా అభ్యర్థన ఏంటంటే, రేపు పొద్దున్న ఏదైనా ఎక్కడైనా ఏదో కాలనీలో ట్యాంక్ నీళ్ళు రాలేదని కానీ, అక్కడ సక్రమంగా 10 నిమిషాలు వచ్చాం కానీ అలాంటి ఇబ్బందులు రాలేదనే ఉద్దేశంతో, రాకూడదు అనే ఉద్దేశంతో ఒకవేళ 1000 రూపాయలు అంటే కొంతమంది వెనక్కి వెళ్తారేమో, మనకు నీళ్లు మిగులుతాయి, పబ్లిక్ ఇవ్వగలము అంటే ఆలోచన తప్పిస్తే మున్సిపాలిటీకి దానివల్ల వచ్చే లాభము ఉందని చెప్పేసి మేమైతే రావాలంటే మేము ఆలోచన చేయలేదు.
इस्लाम
కాబట్టి ఎప్పటికైనా సరే మీరు ఒక రేట్ ఫిక్స్ చేస్తామంటే దయచేసి మీరు ఒకసారి చెరువులు పరిశీలన చేసి మీరు ఏ రేట్ ఫిక్స్ చేస్తే దాన్ని కూడా రెండు రకాలుగా మీరు ఫిక్స్ చేయండి. ఒకటి సాధారణ రోజులలో ఒక రేటు, సాధారణ వేళలో ఒక రేటు, వర్షాకాలంలో ఒక రేటు మీరు కౌన్సిల్లో ఫిక్స్ చేసినట్లయితే ఆ రకంగా మేము అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నాం.
మీరేమనుకుంటున్నారు సార్? ఒకటే రేటు పెట్టేస్తాంలేండి మరి.
అలా అలా అలా. ఎందుకంటే వర్షాకాలంలో
మీరు అధ్యక్షులు సార్, ఒక నిమిషం, అధ్యక్షులు చెప్పినారు. కౌన్సిలర్ అన్ని మా చెప్పిన మాటలన్నీ విని మీకు చైర్పర్సన్ ఒక విషయం చెప్పినారు ఇంతకుముందు. చెరువుకి వెళ్ళి చూసి వచ్చిన తర్వాత ఒక రేట్ ఫిక్స్ చేస్తాము, కూర్చొని మాట్లాడుకుని నిర్ణయం
ఆడ లాస్ట్ ఆ దానికి పెట్టు.
అది ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా.
తీసుకుంటామని చెప్పినారు. దాని ప్రకారం వెళ్దాం సార్.
जगह లేదు, जगह లేదు, जगह जगह లేదు.
అంటే గత సంవత్సరం మీరే ఒక రేటు అన్నారు, మీ వాళ్ళు సరిగ్గా మళ్ళీ తీసుకోవడం నాకు ఇబ్బంది వచ్చింది.
సార్ ఇంకొకటి సార్, ట్యాంకర్లు ఎవరైనా కౌన్సిలర్లు ఫోన్ చేసేది కూడా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎక్కడైనా టౌన్ లో దేవర్లు ఉన్నప్పుడు అక్కడ ఆ వాటర్ సరిపోవు కాబట్టి కాదు కాదు.
దేవాలకి పెళ్ళిళ్ళకి లేదా దేవుళ్ళకి పెళ్ళిళ్ళకి సార్, పెళ్ళిళ్ళంటే సాధారణంగా కన్స్యూమ్ చేస్తున్నాం.
కరెక్టే సార్. ఇప్పుడు కౌన్సిలర్ ఫోన్ చేసినప్పుడు చలాన్ కట్టించమంటే, కౌన్సిలర్ మరి చేసిన పబ్లిక్ ని చలాన్ కట్టి తీసుకోమంటే అక్కడ యూజ్ ఏం లేదు కదా చెప్పడంలో.
ఏయ్ बात करो ना, नहीं है ना।
అది కాదు, ఇప్పుడు మనకు నష్టం జరిగిన తర్వాత అంటే చేతులు కాలేక ఆపట్టుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటివి రాకూడదని మా ఉద్దేశం.
సార్, మాకు ఈడ ఎంగల బావి పైపులు వేసలేదు. ఎన్నిసార్లు నుంచి అడుగుతారు కదా, ఎన్నిసార్లు అడుగుతారు, ఒకసారి వేస్తారా లేదు?
అమ్మా
मुंसिपल है में क्या नहीं सही है ना चुकना है।
అమ్మా మీరు
ना लाइटा है, कब तक आते लाइटा तुम्हें? कब तक भेजते खाली पूरे लाइटा, लाइटा नहीं।
స్ట్రీట్ లైట్ ఏమంటారు సార్? స్ట్రీట్ లైట్లు sanitiser powder sir, bleaching బ్లీచింగ్ లేదంటున్నారు.
అది కూడా లేదు. అడిగితే ఏమంటారు?
లేదా కొంచెం ఇదో మామూలుగా సీజన్ కదా కాబట్టి కొంచెం ఈగలు వస్తుంటాయి, ఏర్పాటు చేస్తాం.
లేదు మాకు అంటారమ్మా.
ఎస్ఐ గారు కొంచెం చేసుకుని పంపించాము.
మాకు ఎప్పుడు వేపిస్తావు పైపులు?
ఎందుకంటే ఆమె పాపులేషన్ ఉంది కదా, కొంచెం ఇచ్చి
ఏం సార్ పైపులు ఎప్పుడు వేస్తారు? ఎప్పుడని చెప్తే అదే అంటారు, ఉండేదే లేదు అస్సలు.
యాభై 4 రోజులు అయిపోతాయమ్మా, 4 రోజులు చేస్తారు.
వేపిస్తారా లేదు? మాకు అర్ధ మందికి నీళ్ళు చిట్టారు, అర్ధ మందికి నీళ్ళు చిట్టలేరు.
కలెక్టర్ గారు లైట్ లైట్ లైట్.
మా ఇంటికి వచ్చి అడుగుతారు, ఏం చెప్పాలా? కౌన్సిలర్ ఉండరు, ఏం చెప్పాలా చెప్పమ్మా. ఎన్ని దినాల నుంచి యాది పని చేస్తారు, యా పని చేస్తారు?
చంద్రమోహన్, నాలుగో అంశం పాస్ చేయి.
లైట్ లేదు, అది లేదు.
నాలుగో అంశం సీసీ కెమెరాలు.
కొంచెము మాకు పైప్ వేయాల. ఎప్పుడు
నాలుగో అంశం.
లైట్ ఎప్పుడు ఇస్తారా? కానీ మాకు పైప్ వేయాల. నీళ్ళు అర్ధ మందికి చిట్టారు, అర్ధ మందికి చిట్టలేదు.
వైస్ చైర్మన్ గారు, నాలుగో అంశం.